హైదరాబాద్ మరో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ కార్యక్రమానికి ఆతిథ్యం ఇవ్వనుంది. Miss World two thousand twenty five పోటీలు తుదిఘట్టం నగరంలోని hitex ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుండగా, ఇప్పటికే నాలుగు ఖండాలకు చెందిన నలభై దేశాల నుంచి ప్రతినిధుల ఎంపిక పూర్తయింది. వచ్చే ఆదివారం సాయంత్రం జరిగే ఈ ఫైనల్స్ కోసం ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లను పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి jayesh ranjan స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. మంగళవారం ఆయన సైబరాబాద్ పోలీస్, ట్రాఫిక్ పోలీస్, పర్యాటక శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తుది పోటీలు hitex లోని హాల్ నంబర్ ఫోర్ లో జరుగుతాయని తెలిపారు. సాయంత్రం ఆరున్నర గంటలకు ప్రారంభమై రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు ముగిసే ఈ కార్యక్రమానికి సుమారు మూడు వేల ఐదు వందల మంది కూర్చునేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. అన్ని ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం కోసం hitex లో ఒక ప్రత్యేక కంట్రోల్ రూమ్ ను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు jayesh ranjan పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు ఈ అంతర్జాతీయ వేడుకలో కేవలం ప్రముఖులే కాకుండా సాధారణ ప్రజలకు కూడా భాగస్వామ్యం కల్పిస్తున్నారు. ఇందుకోసం ఆన్లైన్ లో దరఖాస్తులు ఆహ్వానించగా సుమారు ఏడు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకున్నారని, వారిలో దాదాపు వెయ్యి మందికి అవకాశం కల్పించనున్నట్లు jayesh ranjan తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలు, Bollywood, tollywood సినీ ప్రముఖులకు ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచినట్లు ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు కూడా ఈ వేడుకకు హాజరు కానున్నారు. ఫైనల్స్ కు సంబంధించిన ప్రాక్టీస్ సెషన్లు మంగళవారం నుంచి ప్రారంభమయ్యాయని, బుధ గురువారాల్లో కూడా ఇవి కొనసాగుతాయని jayesh ranjan వెల్లడించారు. పూర్తి స్థాయి రిహార్సల్స్ మే ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఉదయం జరుగుతాయని తెలిపారు. ఈ తుది పోటీలను సోనీ టీవీ ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనుందని, ఈ ప్రసార సమయంలో దాదాపు యాభై నుంచి అరవై నిమిషాల పాటు తెలంగాణ రాష్ట్ర సంస్కృతి, సాంప్రదాయాలు, పర్యాటక ప్రాంతాల గురించి ప్రత్యేకంగా చూపిస్తారని ఆయన పేర్కొన్నారు. కాగా తుది పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఎవరు వ్యవహరిస్తారనే విషయాలను miss world సంస్థ త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తుందని jayesh ranjan తెలిపారు.